ఎనిమిదిన్నర తొమ్మిది గంటలకు పడుతుంది. అంటే కారు అయితేనేమో వన్ అండ్ హాఫ్ అవర్ పడుతుంది, బస్ కాబట్టి టూ అండ్ హాఫ్ అవర్స్.
మరువం మరువం రాజన్న నీ నామం, మరువం మరువం మదిలోన రాజన్న నీ నామం. ప్రేమ నీల శ్యామ రామ రఘురామ, సర్వం కళ్యాణి నీవే ఈటల రాజన్న. మరువం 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 రామ నీ నామం, మధురం మధురం సుందరమైన ప్రేమాలయ రూపం. నీలమేఘ శ్యామ రామ రాజన్న, సర్వం కళ్యాణి నీవే ఈటల రాజన్న. పట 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 శివధనుసును ఇరిసిన శ్రీరామ, కలలొలికే సీతమ్మ తల్లిని పెండ్లాడిన రామ. నీలమేఘ శ్యామ రామ రఘురామ, సర్వం కళ్యాణి నీవే ఈటల రాజన్న. మరువం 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 రామ నీ నామం, మధురం మధురం సుందరమైన ప్రేమాలయ రూపం. నీలమేఘ శ్యామ రామ రాజన్న, సర్వం కళ్యాణి నీవే ఈటల రాజన్న. సన్నమైంది ఇంకున్నది. తండ్రి మాటకై అడవులకేగిన తనయుడ నీవయ్యా, తకి నీ ఒక్కే పునగూర్చిన గనుడవు నీవయ్యా. తండ్రి మాటకై అడవులకేగిన తనయుడ నీవయ్యా, తాటకి నీ ఒక్కే పునగూర్చిన గనుడవు నీవయ్యా. మరువం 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 రామ రాజన్న, మధురం మధురం సుందరమైన ప్రేమాలయ రూపం. నీలమేఘ శ్యామ రామ రాజన్న, సర్వం కళ్యాణి నీవే ఈటల రాజన్న. పసిపాపల్ల పువ్వుల్లోన నీవే రఘురామ, పచ్చని చేన్లో పసిడి పంటలో నీవే శ్రీరామ. పసిపాపల్లో నవ్వుల్లో నా నీవే ఈటల రాజన్న. ఓ చక్క నీకున్నది పెట్టాను, ఇంకున్నది, ఇంకా రెండు మూడు ఉన్నాయి. మీ ప్రోగ్రాం అప్పుడల్లా ఒక పాటకి ఇవన్నీ ఊరికే చూసుకుంటే నీకు ఎదురుగానే ఖుషి ఉండేది, ఎవ్వరు ఇవ్వకపోయేది. ఆ సమ్మన్నని అడిగిన ఈటల సమ్మన్న, ఆయన ఒక రోజు వాడిండు ఒక పాటకి ఇల్లు బిడ్డ అంటే నీది పెద్దగా ఉంటుంది ఇయ్య అన్నాడు.